రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం.
సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది.
హల్లెలూయా. మీ విశ్వాసము ఇక్కడేమంటాడు? బహుగా అభివృద్ధి పొందుచున్నది. ఏలైనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. అంటే విశ్వాసంలో కూడా మనము కొంత దూరం ప్రయాణం చేయాలి. ఏలైనగా మీ విశ్వాసం కలిగి ఉన్నారు అనట్లేదు, లేదా మీ విశ్వా నమ్ముచున్నారు అనట్లేదు, విశ్వాసం కలిగి ఉన్నారు అనట్లేదు. ఏలైనగా మీ విశ్వాసము ఏలైనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. అంటే అది గ్రాడ్యువల్గా నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా అది పెరిగింది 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 బహుగా అభివృద్ధి పొందింది. సోదరుడ సహోదరి, మన విశ్వాసం కూడా వృద్ధి చెందాలి, లేదా విశ్వాసం కూడా అభివృద్ధి చెందాలి. మన అభివృద్ధి ఎలా చెందుతుంది? రాత్రి రాత్రి చెందదు. చూడండి, మనం పుట్టినప్పుడు ఎంత ఉన్నాం? ఇంత ఉన్నాం అంతే. అమ్మ అలా పట్టుకొని మనల్ని తీసుకొచ్చింది, అలానే పెంచింది, ఇలా ఇలా పెట్టుకుంది, పెరిగి ఇంతే ఉన్నాం అందరం కూడా. ఏది సిక్స్ ఫీట్ ఉన్నాడు కూడా ఇంతే. అయితే ఇప్పుడు ఎట్లా అయిపోయాడు? ఒక్కొక్కడు ఆరు అడుగులు అయిపోయాడు, ఇంత అయిపోయాడు, అంత అయిపోయాడు, అంత ఎలా అయిపోయాడు. ఎట్లా అయిపోయింది అంతా? తినడం ద్వారా, మనం తిన్న ఆహారం వల్ల మనం పెరిగింది శరీరం అంతా పెరుగుతూ వచ్చేసి. కాబట్టి విశ్వాసం కూడా ఎలా పెరుగుతుంది, ఎలా అభివృద్ధి చెందుతుంది, ఆ స్థితికి నువ్వు ఎలా చేరగలవు? బైబిల్లో ఒక మాట చదువుదాం. రోమపత్రిక రోమపత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం. రోమ పది పదిహేడు దయచేసి చదవండి.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
హల్లెలూయా. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట. అంటే వాక్యమనే ఆహారము మనం భుజించడం వల్ల పెరుగుతుంది, వాక్యమనే ఆహారము. కాబట్టి విశ్వాసం ఎలా కలుగుతుంది అంటే మనము వినుట వలన, అనగా దేవుని వాక్యం వినుట వలన విశ్వాసములో కొంత దూరం మనం ప్రయాణం చేసి బలహీనమైన విశ్వాసము నుండి బలమైన విశ్వాసమునకు చేరాలి. అంటే చాలినంత విశ్వాసం. కాబట్టి బలహీనమైన విశ్వాసముతో బలమైన కార్యాలు జరగవు. కాబట్టి విశ్వాసము ముందు ప్రారంభిస్తాం, విశ్వాసం ప్రారంభిస్తాం. ప్రారంభించినాక మనం అనిశ్చలతో అనిశ్చల స్థితిలో ఉంటాం. అనిశ్చల స్థితి ఏది? మనము ఏదైతే దేవుడు చెప్పాడో అది మనకు జరుగుతుందంటే కొంచెం విశ్వాసం ఉంది, ప్రారంభించాం. నేను ఒక ఒక అంశం గురించి ప్రార్థించాను అనుకోండి, ప్రార్థించాను, నేను ప్రార్థిస్తున్నాను, నాలో అనిశ్చిత స్థితి ఉంటుంది. అనిశ్చిత స్థితి అంటే ఇది ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, అవుతుందా అవుతుందా. ఒక మాట చెప్పమంటే నైంటీ పర్సెంట్ మన అనిశ్చితలోనే ఉంటాం అందరూ. నైంటీ పర్సెంట్ మనకు ఊరికి ప్రార్థన చేస్తాం, పైకి మాత్రం దేవుడు సమస్య సాధ, దేవుడు సమస్య సాధ అంటాం అంతే. అది విశ్వాసం కాదు, విశ్వాసం కాదు. విశ్వాసం అనేది ఏమిటంటే ఒక నిశ్చల స్థితికి మనం వెళ్ళాల్సి వస్తుంది. అనిశ్చిత నుండి అంటే వేవరింగ్ నుండి నిశ్చల స్థితికి వెళ్ళాల్సి వస్తుంది.
మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. కాబట్టి నీవు ఆ స్థితికి, అందుకు చెప్పాను నేను, ప్రయాణించి ప్రయాణించి ఆ స్థితికి చేరాలి. నేను ఎప్పుడు ఆ అనిశ్చిత స్థితిలో నుండి నిశ్చల స్థితికి వెళ్తానో then I will receive that answer. అనిశ్చల స్థితిలో నుండి నిశ్చల స్థితిలోకి వెళ్ళాలి. అనిశ్చల స్థితి అంటే నీకు నైంటీ పర్సెంట్ అవిశ్వాసం ఉంటుంది, నువ్వు అంటావు విశ్వాసం ఉందని. అంటే మనము నమ్ముతున్నాము అనే అపనమ్మకం, నేను నమ్ముచున్నాను అని అప అవనమ్మకం ఉంటాం, విశ్వాసం అని అవిశ్వాసం ఉంటాం. చాలా అద్భుతమైన సత్యం ఇది, చాలా ఇంపార్టెంట్ ట్రూత్, చాలా ఇంపార్టెంట్ ట్రూత్. నువ్వు ఏదైనా ప్రార్థనలు పొందుకోవాలంటే నీకు సత్యాలు తెలిసి ఉండాలి, తర్వాత నువ్వు ప్రార్థనలు కూర్చోవాలి. సరే, కాబట్టి ఏమిటంటే అనిశ్చల స్థితి ఉంటుంది. అనిశ్చల స్థితి, వేవరింగ్ థాట్స్, అనిశ్చల స్థితి. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు చేసే చేస్తాడంటాం, ఒక గంట రెండు గంటలు ప్రార్థన, తర్వాత బయటకు వచ్చి సాయంత్రం వచ్చే లోపల నీ నీ మనసులో మళ్ళీ నీకు పాత ఆలోచనలు వచ్చేస్తాయి, నీ పాత తలంపులు వచ్చేస్తాయి. ఎలా అవుతుంది బా, ఇదంతా ఎలా జరుగుతుంది? ఒకటి. రెండోది, అంత పెద్దోళ్ళకు వాళ్ళు ప్రార్థన పరులు వాళ్ళు చేస్తేనే అవ్వలేదు, నీ ముఖాన్ని నీకే ఆడవుతుంది. కాబట్టి ఏమిటంటే సోదరుడు సహోదరి, అవ్వాలి, జవాబు పొందుకోవాలి, కార్యము జరగాలి అంటే సత్యం ఎరిగి ఉండాలి. రెండవది, ఆ సత్యాన్ని ఆ సత్యానికి నీవు నేను చేరగలగాలి, చేరగలగాలి. ఎలాగూ రాత్రి రాత్రి జరగదు అది, రాత్రి రాత్రి జరగదు. చెప్ప యెరికో గోడలు ఏడు రోజులు ఎట్లనో ఇక్కడ కూడా మనము ప్రయాణించి ప్రయాణించి అనగా విశ్వాసం వృద్ధి పొంది వృద్ధి పొంది, ఏలైనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొంది ఉన్నది, బహుగా అభివృద్ధి పొందుచున్నది. కాబట్టి విశ్వాసము బహుగా అభివృద్ధి పొందడం, అభివృద్ధి నుండి బహుగా అభివృద్ధి పొందడం. సోదరుడ సహోదరి, మన విశ్వాసము ఒక స్థితిని చేరాలి. మళ్ళీ చెప్తున్నా, నువ్వు చేరతావా లేదా అనేది నీ మీద ఆధారపడు. మళ్ళీ చెప్తున్నాను, గుడ్డిగా నువ్వు ప్రార్థన చేసే జవాబులు రావు రావు. అట్లా వస్తే ఇట్లుండదు లోకం. అయితే వాక్య సంబంధమైన సత్యం ఎరిగి ఉండాలి. మనం సత్యం తెలుసుకొని ఆ సత్యము చేపట్టి ఆ సత్యము తీసుకొని మనం ప్రారంభించాలి మన ప్రయాణాన్ని. కాబట్టి మనం ప్రా ప్రారంభించి ప్రయాణించి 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 అనగా విశ్వాసము వృద్ధి పొంది వృద్ధి పొంది వృద్ధి పొంది ఒక స్థితికి చేరుతుంది. మళ్ళీ చెప్తా, అనిశ్చలత నుండి నిశ్చల స్థితిలోనికి వెళ్తుంది. అందుకోసం చూడండి, భక్త్ సింగ్ గారు కూడా అన్నాడు ఏమిటంటే, దేవుని చిత్తము గురించిన నిశ్చయత అంటాడు. కన్ఫర్మేషన్, నిశ్చయత. దేవుని చిత్తము అన్నాడు, మళ్ళా దేవుని చిత్తము గురించి నిశ్చయత అన్నాడు.
అంటే అనిశ్చితలో స్టార్ట్ చేస్తాం మనం విశ్వాసంతోనే. అంటే కొంచెం విశ్వాసం ఉంది, లేదనట్లేదు, విశ్వాసం శూన్యం అనట్లేదు, కానీ కొంచెం విశ్వాసం ఉంది, ఎక్కువ అవిశ్వాసం ఉంది, ఎక్కువ అనిశ్చల స్థితిలో ఉన్న తలంపులు ఉన్నాయి. ఎక్కువ అంటే నైంటీ పర్సెంట్ లేదా నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం అనిశ్చల స్థితిలో ఉన్నాం. అయితే రాన్ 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 అనిశ్చల బ్రేక్ చేసుకుంటూ బ్రేక్ చేసుకుంటూ విశ్వాసము లేదా నిశ్చల స్థితి నెమ్మదిగా మారుతూ నెమ్మదిగా మారుతూ కొంతకాలం లేదా కొంత ప్రయాణం చేసినాక నిశ్చల స్థితిలోకి వెళ్తా. నిశ్చల స్థితిలో వెళ్తానే నువ్వు జవాబు పొందుకుంటా, నేను జవాబు పొందుకుంటా. సోదరుడే సహోదరి, మనము చాలినంత విశ్వాసం లేదా బలహీనమైన విశ్వాసం నుండి బలమైన విశ్వాసంలోనికి, లేదా అనిశ్చల స్థితిలో నుండి నిశ్చల స్థితిలోనికి విశ్వాసంలో మనం ప్రయాణం చేయాలి.